అనుకుని కొట్టుకుంటే నా పిల్లోడు అలా నరకయాత్రకే పడ్డాడు. నాకు మటుకు కాలేజీ ఆడ వల్ల, కాలేజీకి ఆడ వల్ల ఇబ్బంది పడిన సార్లకు మటుకు పనిష్మెంట్ అవ్వాలి సార్, అంతే.
జనరల్ ఎంక్వైరీ చేస్తున్నారు అంతేనా?
నాలుగు దెబ్బలేసి వాళ్ళని తప్పు చేయని తప్పుగా ఒప్పుకోమని చెప్పి హెరాస్ చేసి, అవసరమైతే మీ ఇంట్లో వాళ్ళు వచ్చిన ఉపయోగం లేదు, నీ మీద ఏదైతే కేసు పెట్టేస్తావు, నీ మీద నీ లైఫ్ ఆపేస్తావు అని బాలకృష్ణ హెచ్ఓడి చెప్పారు సార్.
నాకు ఇంకా అంతకన్నా నాకులాగా నా తల్లిలాగా ఇంకో తల్లికి అన్యాయం జరగకూడదు, హరాస్మెంట్ ఇంకోలాగా జరగకూడదు.
మా ఇంటికి జరిగిన అన్యాయం ఇంకోటి జరగదు.
ప్రతి బిడ్డ ఆ సంతోషంగా ఇంటికి వచ్చి నుండి నూరేళ్ళు ఉండేటట్టు ఉంటే చాలు సార్. నాకు ఇంకా అంతకన్నా ఏమొద్దు.
దగ్గర డబ్బు లేదను, సామాన్యులు మనం వాళ్ళు ఇష్టానుసారం చేస్తానంటే కుదరదు.
నా బిడ్డ లేకపోయినా ఆ చూపుతోటి వేరే వాళ్ళు పనికొస్తాయనేసి ఇచ్చాను సార్.
ఇంకొక ఇద్దరు పని చేస్తాయి, ఇంకొక ఇద్దరు పని చేస్తే మీ అబ్బాయి కళ్ళు అంటే
ఇచ్చాను.
ఆరక్షణ కూడా ఆలోచించలేదు.
ఆ రక్షణ కూడా ఆలోచించలేదు.
ఆలోచించి తీసుకొని సర్టిఫికెట్ నాకు ఇచ్చారండి.
మనకు లేకపోయినా మన బిడ్డ ద్వారా ఇంకొకరికి రావాలనేసి ఇచ్చాను సార్.
యువ ఇంజనీర్ బోయి కళ్యాణ్ రెడ్డి ఒత్తిడిని తట్టుకోలేక అందరి మధ్య కొంతమంది అధ్యాపకులు చేసినటువంటి అవమానాన్ని భరించలేక ఒక యువ సైంటిస్ట్ కావాల్సినటువంటి కళ్యాణ్ రెడ్డి ఆత్మహత్య చేసుకోవడం అనేది అత్యంత బాధాకరమైనటువంటి విషయం. చాలా సున్నితమైనటువంటి అంశాన్ని అధ్యాపకులు కూడా ఎంతో బాధ్యతాయుతంగా హ్యాండిల్ చేసి వారి యొక్క జీవితాల్ని తీర్చిదిద్ది ఉన్నతంగా ఎదిగేలాగా చేయాల్సినటువంటి అధ్యాపకులు కూడా అనవసర పద్ధతుల్లో ఆలోచించి మరి భౌతికంగా అతన్ని హింసించడం, మాటలతో దూషించడం అనేది నిజంగా చాలా చాలా అసహ్యంతో తలదించుకోవాల్సినటువంటి అంశం. పొట్టి శ్రీరాములు కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజ్ యాజమాన్యం కూడా నిజంగా వారు ఎటువంటి పొరపాటు లేకపోతే, ఎటువంటి తప్పు చేయకపోతే బోయి కళ్యాణ్ రెడ్డి కుటుంబాన్ని ఇంతవరకు ఎందుకు పరామర్శించలేదు? వారి కుటుంబానికి ఎందుకు నైతిక ధైర్యాన్ని ఇవ్వలేదు? దీనికి కూడా వారు సమాజానికి సమాధానం చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి ఈ రోజున వారి కుటుంబాన్ని కలిశాం. వారి యొక్క ఆవేదన ఒక్కటే, మాలాంటి కడుపు కోత మరి ఏ తల్లిదండ్రులకి జరగకూడదు. చేతికి అంది వచ్చినటువంటి కొడుకుని, అద్భుతమైనటువంటి భవిష్యత్తు ఉన్నటువంటి కొడుకుని మేము ఇంత దారుణంగా కోల్పోవడం అనేది నిజంగా మేము జీర్ణించుకోలేకపోతున్నాం అనేటువంటి ఆవేదన వ్యక్తం చేస్తాం. బలహీనులు, డబ్బులు లేని వాళ్ళ పట్ల వ్యవస్థలు కూడా సరైన దిశలో స్పందించమని చెప్పడానికి కళ్యాణ్ రెడ్డి ఘటన కూడా ఒక ఉదాహరణని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఖచ్చితంగా కళాశాల యాజమాన్యం ఈ కుటుంబానికి అండగా నిలబడాలి. అదేవిధంగా వ్యవస్థలు కూడా చట్టబద్ధంగా న్యాయబద్ధంగా పనిచేయాలి. లేని పక్షంలో ఖచ్చితంగా మా కార్యాచరణ అయితే ప్రకటిస్తామని కూడా తెలియజేస్తాం.